Praise the Lord, hallelujah. రేఖసార్లు ప్రార్థన చేసుకుని దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము దూతల చేత కొనియాడబడుతున్న మహోన్నతుడ సర్వశక్తిమంతుడ, ఈ ఉదయకాల సమయంలో JCM TEMPUL ద్వారా ఏర్పాటు చేసిన మిరాకిల్ ప్రేయర్ టైంను మీరు స్థిరపరిచి బలపరచండి, ఆశీర్వదించండి. కానీ ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు కొనసాగించుకోండి. ఈ అద్భుతమైన సేవా ఆశీర్వాదాలను అనేకులకు పంచండి నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన వాక్యం ద్వారా అనేకులతో మీరు మాట్లాడండి, గొప్ప కార్యాలు జరిగించండి. యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ప్రార్థనని సమర్పించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రశస్తమైన దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం స్వతంత్రించుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశమని ప్రభు పేరు మనం చేస్తా ఉన్నాను. JCM TEMPUL ద్వారా అందిస్తున్న ఈ మిరాకిల్ ప్రేయర్ టైంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఆ ఉన్నతమైన వాక్య భాగాన్ని మనకు దేవుడు అందిస్తాడు. ఎన్నో దినాలు ప్రభు మనల్ని బలపరిచి నడిపించిన వాడు ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో మనం విన్నప్పుడు కృప అనినది దేవుని యొక్క ఉచితమైన దయ అని మనందరికీ కూడా పరిచయమే. ఈ కృప లేనిదే మనం ఒక క్షణం కూడా బ్రతకలేం. ఈ కృప సంపూర్ణమైన ప్రేమను మనం అనుభవించడానికి ప్రభు ఎంతగానో మనకు సహాయం చేస్తున్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంకాలం వరకు కూడా దేవుడు తన అపారమైన కృప నుంచి మనల్ని బలపరిచేవాడు ఉన్నాడు. సో అందరి బట్టి మరి ఎంతగానో దేవుని కృతజ్ఞులుగా ఉన్నాం. అయితే మనము ఈ కృపను గురించి మనం ఆలోచన చేస్తే బైబిల్లో మరి ఇది ఎంతో అద్భుతమైనటువంటి విషయమై ఉన్నది. అందుకే బైబిల్ చెప్తుంది, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం వచ్చిన అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దు. దేవుని కృపను మనము బలపరుచుకోవాలి, ఇంకా ఇంకా అభివృద్ధి చేసుకోవాలి తప్ప దేవుని కృపను ఎన్నడూ కూడా మనము పాడు చేసుకోకూడదు, వ్యర్థపరచుకోకూడదు. కనుక దీని అర్థం ఏమిటి? మనం వ్యర్థం చేసుకోకూడదు అంటే ఏ విధంగా దీన్ని మనం ఉపయోగించుకోవాలి, దీనివల్ల ప్రయోజనం ఏమిటి, దీన్ని ఎలా మనం పొందుకోవాలి అనే విషయాన్ని మనం చూస్తే, మనము దేవుడు మనకి ఇచ్చినట్లుగా ఇష్టపడినట్లుగా ఆయన కృపకు మనం ప్రతిస్పందించాలి. దేవుడు మనల్ని ఇష్టపడాలి. మన ప్రార్థన, మన విశ్వాసం, మన భక్తి, మన నమ్మకం, మన యథార్థ అంతా దేవునికి ఇష్టంగా ఉంటే అప్పుడు మనం ఏ విధంగా చేయాలి, దాన్ని చేయటం ఎలా, ఎట్లు చేయాలి అని అంటే మొట్టమొదటిగా మనం ఈ కృపను గురించి ఆలోచన చేస్తే అపోస్తలుడైన పౌలు అంటాడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదు నుంచి ఐదు ఎనిమిది వచనాల్లో కృప మనల్ని రక్షిస్తున్నది అంటాడు. కృప ఏం చేస్తుందంటే మనల్ని రక్షిస్తుంది. దానికి తార్కాణం ఏమిటి అని అంటే, మరి అందుకనే మనం ఈ కృపను నిర్లక్ష్యం చేయకుండా అతిశయపడవద్దు. కృప గురించి మనం ఎప్పుడు కూడా అతిశయపడద్దు. రక్షింపబడిన వారిని తృణీకరించవద్దు. ఇక్కడ రక్షణ అనేటువంటి చాలా ముఖ్యం. మరి కృపలో నుండి తొలగిపోవద్దు అంటాడు అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం. అంటే దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క సమృద్ధి, దేవుని ఆశీర్వాదం నువ్వు తొలగిపోకూడదు. అనగా దేవుని మనం అంగీకరించినది ఎప్పుడైనా కృప ద్వారానే తప్ప క్రియల వల్ల కాదనే విషయాన్ని మనం గుర్తించాలి. ఆయన కృప ద్వారానే మనము కార్యాలు పొందుకుంటాం. మనకి ఏది కావాలన్నా, ఏది అవసరమైనా, నీకు ఏదైనా అవసరం ఏదైనా కావాలనంటే ఖచ్చితంగా అది కేవలం క్రియలతో కాదు, దేవుని యొక్క కృప ద్వారానే పొందుకుంటాం. అందుకనే గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి అంటాడు, రెండో అధ్యాయం పద్దెనిమిదిలో, నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన యెడల నన్ను నేనే అపరాధినిగా కనపరుచుకున్నాను కదా. నేనై ఇరవై ఒకటిలో చూస్తే అంటాడు, నేను దేవుని కృప నిరర్ధకం చేయను, నీతి ధర్మశాస్త్రం వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయిన చనిపోయిన నిష్ప్రయోజనమే అంటాడు. ఇక్కడ దేవుని కృప నిరర్ధకం చేయకూడదు, మనం దేవుని కృపే కొనసాగించబడాలి. అందుకని అపోస్తల కార్యంలో ఇరవై అధ్యాయంలో ఇరవై నాలుగు వచనంలో కూడా ఇలా చెప్తాడు. ఇరవై అధ్యాయంలో ఇరవై నాలుగు ప్రకారం మనం చూస్తే అంటాడు అక్కడ, అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణం నాకు ఎంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనడు ఎంచుకొనటలేదు అంటాడు. కృపా సువార్తను మనం అనేకులకు వివరణ చేయాలి. అపోస్తలుడైన పౌలు అంటాడు, నాకు ఇచ్చిన ఈ కృపా సువార్త నేను ప్రకటిస్తాను, దేవుడు నాకు ఇచ్చిన ఈ పరిచర్యను తుదముట్టిస్తాను అని నమ్మకస్తుడిగా ఉన్నాడనే విషయాన్ని మనం చూడాలి. అదేవిధంగా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడో అధ్యాయం చివరి అధ్యాయంలో మనం చూస్తే పదమూడో అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలు అంటాడు. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకు దేవుడు యుగములకు ఒకటే రీతిగా ఉండును. అవును, యుగయుగములు ఒకటే రీతిగా ఉండును. నానా విధములైన అన్ని బోధనల చేత త్రిప్పబడకుడి. భోజన పదార్థం బట్టి కాక కృపను బట్టి హృదయం స్థిరపరచుకోవడం మంచిది. భోజనములను బట్టి ప్రవర్తించిన వారికి ఏమీ ప్రయోజనము కలగలేదు అంటాడు. చూడండి, ఇక్కడ మన దేశ మన యొక్క ఆత్మీయ జీవితంలో నూతనమైన ఉపదేశంలో అనుసరించి మనం వెళ్ళాలి, వెళ్ళకూడదు. ఎందుకంటే కొత్త కొత్తవి వస్తుంటాయి. మనకి బైబిలే ఆధారం. అంటే ఇక్కడ ఇక్కడ ఏమంటాడు ఆయన, ఆయన దేవుని కృప ద్వారా, కృపను బట్టి అంటాడు. ఇక్కడ కృపను బట్టి మీ హృదయాన్ని స్థిరపరచుకోవాలి. రకరకాల పద్ధతులు, రకరకాల ఉపదేశాలు కాదు. ఖచ్చితంగా దేవుని యొక్క విశ్వాసిగా దేవుని నామంలో మనం జీవించేటప్పుడు దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదం. ఇది మొదటిగా కృప మనం రక్షిస్తుందని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదిలో మనం చెప్తా ఉన్నాడు. అయితే కృప మనకు పరిశుద్ధతను బోధిస్తుందని మరొకసారి అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో ఎంతో స్పష్టంగా చెప్తాడు. దేవుని స్తోత్రం. తీతు అనే యవనస్తుడిని పౌలు గారు ప్రోత్సహిస్తాడు. ఈ యొక్క రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధ దురాశను విసర్జించి సుప్రదమైన నిరీక్షణ నిమిత్తం అనగా మహాదేవుడును మన రక్షకుడు యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచు ఈ లోకంలో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది అంటాడు. ఇక్కడ కృప మనల్ని మనకు బోధ చేస్తుంది. ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఉండాలంటే ఖచ్చితంగా ఈ లోక దురాశలను, ఇహలోక సంబంధమైన దురాశలను విడిచిపెట్టాలి. శుభప్రదమైన నిరీక్షణతో ఉండాలి. అంటే ఏంటి? మన దేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచు నిమిత్తం, అంటే అలా ఎదురు చూడటంలో మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షతగా ఎదురు చూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతకాలి. ఇది దేవుడు కోరుకుంటుంది. ఇది బోధ చేస్తుంది కృప మనకి. నీవు ఏ బోధలో ఉండాలి అని అంటే దేవుని యొక్క బోధ ఏం చెప్తుంది? నేను ఇహలోక సంబంధ రాశులతో కాకుండా నీవు నీతితోనూ భక్తితోనూ స్వస్థ బుద్ధితో బ్రతకాలి. అలా మనం బ్రతుకుచున్నాం లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి.
అదే మాదిరి దాని నిమిత్తమే కృప మనకు బోధన చేస్తుంది. అందువలన పౌలు గారు ఏమంటారంటే పదకొండు పన్నెండు వచనాలు, స్వస్థ బుద్ధితో జీవించండి, వక్ర బుద్ధితో కాదు, సక్రమైన మంచి బుద్ధి కలిగి స్వస్థ బుద్ధి కలిగి జీవించండి. అదే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు వచనంలో ఏమంటున్నాడు? రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఒకటవ అధ్యాయము ఏం రాయబడతా ఉంది? పన్నెండవ పదకొండు పన్నెండు వచనం. ఒకటో అధ్యాయము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో పన్నెండు వచనం, మా అతిశయం ఏదనగా లౌకిక జ్ఞానం అనుసరింపక దేవుడు అనుగ్రహించే పరిశుద్ధతను నిష్కాపట్యముతోనూ దేవుని కృపనే అనుసరించి లోకంలో నడుచుకుంటుమనియో విశేషముగా మీ ఎడల నడుచుకుంటుమనియో మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే. దేవుని స్తోత్రం. ఇక్కడ దీనంగా, భక్తిగా, యథార్థంగా మనం జీవించాలి అనేది చెప్తా ఉన్నాడు. నిష్కాపట్యముతో మనం బ్రతకాలి. పరిశుద్ధతోనూ నిష్కపట్యంతోనూ మన దేవుని కృప కొరకు అంటే లోకంలో నడుచుకోవాలి. దేవునికి మాదిరికరంగా మనం బ్రతకాలి. కనుక రోమా ఐదు ఇరవై నుంచి ఐదు ఇరవై ఆరు ఆరు రెండులో చూస్తే కృప ఉన్నది కనుక మనం ఎప్పుడు కూడా పాపమందు జీవించకూడదు, పాపాన్ని అసహించుకోవాలి. దేవుని కృప కొరకు మనము కనిపెట్టడంలో పాపమును దూరపరచుకోవడమే దేవుడు మనల్ని కోరుకుంటున్నటువంటి గొప్ప విశేషం. ఉదయకాల సమయంలో నా ప్రియమైన సహోదరి సోదరులు, దేవుని కృపకు మన స్పందన ఏమిటి? How does how to respond to God's grace. మనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నాం దేవుని కృపను? తర్వాత కృప అనేది పాపం చేయడానికి అనుమతి పత్రం కాదని మనకు యూదా భక్తుడు నాలుగులో చెప్తుంటాడు. పరిశుద్ధతయు సంబంధములో ఏమిటి అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పద్నాలుగు పదిహేను వచ్చి చేయదగిన వేరు కృపను పోగొట్టుతా ఉంటుంది. దీనులను గాను అత్యంత దీనులుగాను మనం మారాలి. ఎందుకంటే దీనులకు ఎక్కువ కృపను దేవుడు అనుగ్రహిస్తాం. యాకోబు నాలుగు అధ్యాయం ఆరు వచనం, పేతురు మొదటి పత్రిక ఐదు అధ్యాయం ఐదు ఆరు వచనాలు అంటాడు, మీరు బలిష్టమైన దేవుని చేతి కింద లోబడి ఉండండి, అప్పుడే మిమ్మల్ని దేవుడు హెచ్చిస్తాడు. ఇది మనకి హెచ్చింపుల గురించి కాదు, కానీ తగ్గింపు ద్వారా వచ్చే ఆశీర్వాదాల గురించి మనకి కృప బోధిస్తూ ఉంది. అదే మరి ఆ కృప మనకు శోధనలో సహాయపడుతుంది. హెబ్రీ రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదిహేను పదహారు వచనంలో చూస్తే మనం శోధించినప్పుడు ధైర్యంతో కృపాసనతకు వెళ్ళండి. శోధన ఎటువంటిదైనప్పటికీ కూడా మనము దేవుని సన్ని విడిచిపెట్టకూడదు.
దేవుని కృప సహాయాన్ని పోగొట్టుకోకూడదు. దేవుడు చెప్తా ఉన్నాడు. అదే మీ మీద ఎలాంటి పరిస్థితులు కూడా ప్రభుత్వం చేయబడవు. నిశ్చయం కలిగి ఉండాలి మనం. మనకి ఎటువంటిది మన ఇబ్బందికరంగా ఉండవు. మనకు దేవుడు అన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఏ విధంగా మన మీద జులుం ప్రవర్తించడం, మనల్ని ఏ విధంగా ఇబ్బంది కలుగుతాం. కనుక మన దేహాన్ని ఆయనకు అప్పగించుకుంటే మనం నిత్యము జీవిస్తామని రోమీయులకు రాసిన మరి ఆరు పద్నాలుగు అపోస్తలుడైన పౌలు చెప్తాడు. మన శరీరాన్ని యావత్తును ప్రభుకు అప్పగించుకోవాలి. ప్రభువులో మనం బలపడాలి. అప్పుడే దేవుడు ఆశ్చర్యమైన కార్యములు నింపుతాడు. చూడండి, కృప మనకి ఏం చేస్తుంది? శోధనలో సహాయపడుతుందంట. అలాగే మనం చూస్తే కృప దేవుని సేవించడానికి ఎంతో సహకరిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ ఉంటాడు. ఈ పన్నెండు అధ్యాయంలో అంటాడు, ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో రాయబడతాడు. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఎలాగనగా మన దేవుడు దహించు అగ్ని ఉన్నాడు. చూడండి, దేవుని యొక్క పట్ల మనం కలిగి ఉండవలసినటువంటి భయము ఏమైనదంటే, ఆయన మనం ఆయన దహించే అగ్ని ఉన్నాడు కాబట్టి బహు జాగ్రత్తగా భయపడాలి. దేవునికి గనగన వణికి దేవునిలో సాగిపోవాలి. అందుకంటాడు, మనం దైవ కృప కలిగి ఉందాం. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవుని సేవ చేద్దాం. ఇది దేవుడు కోరుకుంటుంది. అంటే ఎంతగా దేవుని పట్ల కృప మనల్ని హెచ్చరిక చేస్తుంది. కృప మనకి ఏం చేస్తుందంటే, ఇదిగో నువ్వేం చేయాలి? దేవుని సేవించాలి. దేవుని సేవించడంలో నువ్వు సిద్ధపడాలి. ఇలాంటి వినయ భయభక్తులతో ఉండాలి, ఇలాంటి మనసు నీకు ఉండాలి, ఇలాంటి భక్తి నీకు ఉండాలి అని హెచ్చరిక చేస్తుంది. అదే అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం పదహారు చూస్తే, ఇక్కడ పౌలు గారు అందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డాడు నేను అంటాడు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచ్చి వేరు వేరు కృపావరాలు ఉన్నాయి. వీటన్నిటిని బట్టి కూడా నేను దేవునిలో సాగిపోతున్నాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మనం ఒకటి రెండు వచనాలు చూస్తే త్యాగపూరితమైనటువంటి సేవ, మరి ఆయన నిరుపేదలకు బహుదాతృత్వాన్ని పంచిపెట్టినటువంటి వాడు ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదిహేను పదహారు చూపున కృప ద్వారా ధైర్యంగా మనం వెళ్ళాలి. ఏదైనా సరే ధైర్యంగా ఉండాలంటే కృపను ఊహించుకోవాలి మనం. మరి ఆయన ఆనాటి కాలంలో ఈ పత్రికల భాగాల్లో మరి ధైర్యం కలిగి కృప ద్వారా ధైర్యపరచబడి ఆయన అనేకమైనటువంటి ఉత్తరాలు రాసినట్లు మనం చూస్తాం. ఈ ఉదయకాల నా ప్రియ తల్లి చెల్లెక్క, ఎవరైనా సరే నీలో ఈ కృపకు చాలా ప్రాముఖ్యతనివ్వాలి. How to respond the grace of God.
నువ్వు రెస్పాండ్ అవుతున్నావా? నువ్వు స్పందిస్తున్నావా? దాని వైపు నువ్వు చూస్తున్నావా? అదేవిధంగా కృప మనల్ని శ్రమల్లో బలపరుస్తుంది అంటున్నాడు. అంటే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు తొమ్మిదిలో నా కృప నీకు చాలని అంటాడు. అంటే ఎలాంటి శోధనలైనా, శ్రమలైనా, కష్టాలైనా దేవుని కృప మాత్రమే మనల్ని ఆదుకుంటుంది, దేవుని కృప మాత్రమే మనల్ని బలపరుస్తుంది అనే విషయాన్ని అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. తొమ్మిదో అధ్యాయం అదే పన్నెండు మరి పన్నెండు తొమ్మిది అంటాడు, శ్రమలలో శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకూడదు, సంతోషించాలి అంటాడు. అపోస్తలుల కార్యములు పదమూడు నాలుగు మన ప్రకారం ఇప్పుడు వ్యతిరేకతలు వస్తే, ఉపద్రవాలు వస్తే, కష్టాలు వీటన్ని మీద ఆధారపడి ఆధారపడకూడదు, వాటన్నిటి మీద నాటుకుని రావాలి. ఎందుకంటే మనం ఆరు చూసినట్లయితే ఆరో విషయంగా కృప మనం నిరుత్సాహపడకుండా కాపాడుతుంది అంటాడు ఆరో విషయం. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లో సరే మన హృదయాన్ని కొరగనీయకుండా ముందుకు సాగాలి. ఎందుకంటే దేవుడు మనలో ఉన్న నిరుత్సాహాన్ని తీసివేయడానికి తన కృపను ఉంచుతాడు, కొనసాగించాడు, కృప మనకి ఇష్టం. అందుకనే భక్తుడు రాశాడు, దీన దశలో నేనున్నప్పుడు నన్ను మరువనిది నీ కృప, నేనే స్థితిలో ఉన్నానంటే కేవలం అది నీ కృప, నీ కృపయే నాకు ఆధారము, ఆ కృపయే నాకు ఆదరణ, నీ కృపయే నాకు ఆధారము, ఆ కృపయే నాకు ఆదరణ. కృప కృప నీ కృప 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 యేసు కృప, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచియున్నాను, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచియున్నాను. కృప కృప నీ కృప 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 నీ కృప. దేవుని స్తోత్రం. సో the complete ఆ దేవుని యొక్క మనం చూసినట్లయితే కృప మనకి నిరుత్సాహంలో ఉన్నప్పుడు బలాన్ని ఇస్తుంది. అదే ఏడవ వచనం, కృప మనల్ని నిత్య మహిమలోనికి నడిపిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో మహదైశ్వర్యము రాబోయే యుగాలకు మనము దేవుని యొక్క నిత్య మహిమలో ఉండడానికి మనల్ని గొప్ప మహిదైశ్వర్యాన్ని మనకి ఇస్తుంది. అందువల్ల మహిమకరమైన భవిష్యత్తును గురించి ఆనందకరమైన ఎదురు చూపుతూ మనం జీవించాలి తప్ప నిరుత్సాహం ఉండకూడదు. అలాగే మనం ఏదో సామాన్యంగా బ్రతకూడదు. అయితే కొత్త నిబంధన యొక్క అనేక పత్రికలు మాత్రమే కాకుండా ప్రకటన గ్రంథాల ముగింపులో కూడా మనం చూస్తే ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయం రెండు వచనంలో ప్రభు యేసు కృప పరిశుద్ధులకు తోడైయుండును గాక అంటున్నాడు.
తన రెండవ రాకడ గురించి వ్యక్తిగత క్రీస్తు వాగ్దానం చేసిన వెంటనే ఈ ఆశీర్వాదం మనకి చెప్పబడుతుంది అన్నమాట. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఇరవైలో మనం చూస్తాం. ఎవరు చేసినా, ఎప్పుడు చేసినా, ఎక్కడ చేసినా, దేని కొరకు చేసినా పాపం పాపమే వహించుట. కనుక మరి దీని విషయమే మనం ఆలోచన చేయాలి. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క కార్యాలను మనం ఖచ్చితంగా మనము కొనసాగించుకోవాలి. బైబిల్ ఏం చెప్తా ఉంది అని మనం చూస్తే దాని యొక్క స్పందన ఏ విధంగా ఉంది, దాని పట్ల విశ్వాసం మనం ఏ విధంగా ఉన్నాము అనేది మరి ఉదయకాల సమయంలో మనం చూసాం. కానీ కృప యొక్క కృప పట్ల మన స్పందన మరి ఎంతో అధికంగా ఉండాలి, చాలా లక్ష్యంగా ఉండాలి. ఎంతో విశ్వాసంగా మనము ఆ కృపను గూర్చి మనం ఆలోచించాలి. కనుక ఉదయకాల సమయంలో నా ప్రియ తల్లి చెల్లెక్క, ఈ కృప ఆశీర్వాదాలు, కృప తలంపులను, కృప దీవెనను నీకు మెండుగా కలుగును గాక. ఆమేన్. ప్రార్థించాలి. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలకు పాత్రుడా, స్తోత్రాలు. ఘనమైన తండ్రి, ఉదయకాల సమయంలో ఈ పరిశుద్ధ పాద సన్నిధిలో ఉండడానికి మీరు ఇచ్చిన శ్రేష్ఠ వందనాలు. ఈ యొక్క దినం నుంచి మళ్ళా ఈ యొక్క మిరాకిల్ ప్రేయర్ టైంని మరి ప్రభావ ప్రారంభించి స్థిరపరిచే అనుగ్రహించి అనేకులకు ఆదరణగా, అనేకులు ఆశ్చర్యకరంగా, స్వస్థ సూచి మహత్కార్యంగా, నిరుత్సాహం వారికి బలపరచినట్లుగా, శ్రమలో ఉన్న వారికి సహాయంగాను, శోధన వారికి బలపరచడం సహాయం చేయండి. ఈ పరిచయాన్ని అభివృద్ధి పరచండి, కావాల్సిన సమస్తాన్ని సమకూర్చండి, ఓ సంఘ బిడ్డలు బలపరచండి, ఉద్యోగపరచండి, ప్రతి ఒక్కరిని సన్నిధానంలో ఏకీభవించడానికి సహాయం. ఈ రాత్రి జరిగేటువంటి బుధవారం ప్రార్థనలో కూడా బిడ్డలు మెండుగా పాల్పంచుకోవడానికి సహాయం చేయండి, వాడబడడానికి సహాయం. రోగులైనటువంటి వారు కూడా ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల తండ్రి నాన్న మరి కుమార్ రేవంత్ నాన్న జ్వరం మరి బలహీన బిడ్డలు లేవనెత్తి స్వస్థపరచండి. ఇంకెంతమంది అయితే ప్రభావ బలహీన అన్నారో, సమస్యలు ఉన్నారు. అలాగే నేను దారుణ జ్యోతమ్మ గారు కూడా మరి ఆపరేషన్ జరిగించారు ప్రభావ. అందులో నీకు వందనాలు. బిడ్డ కూడా చక్కని నెమ్మది సమాధానం దయచేయండి తండ్రి. అలాగే కావాల్సిన సమస్తాన్ని సమకూర్చండి. అలాగే నేను సార్ నేను ఏడు గృహాన్ని అడుగు పెడుతున్నాను, అక్కడ అద్భుతం ఆశ్చర్య మహత్తులు సూచస్కారులు మహిమోన్నతమైన కార్యాలతో నింపని సహాయం. ఏదో వెళ్ళడం అవసరం కాదు నేను ఆ కుటుంబంలో ఖచ్చితంగా కార్యం జరగాలి. నువ్వు నాకు ఇచ్చిన అభిషేకాన్ని బట్టి ఆశీర్వాదాలు నింపబడాలి, దుష్ట శైతాన్ శక్తులు తొలగిపోవాలి, గ్రహారాధన పోయిన అనేక మంది బిడ్డలు మార్చబడాలి, తను తెలుసుకోవాలి సత్యాన్ని, నిత్య నిత్య జీవితాన్ని ఇచ్చే నిత్య తండ్రి అయిన ప్రేమను పొందుకోవాలి తండ్రి. అయ్యా అనేక అన్యజనాన్ని రక్షించడానికి సాధకులుగా వాడుకోండి. పరిశుద్ధాన్ని కూడా చేతులు అప్పగిస్తున్నాం. కుటుంబాన్ని దీవించండి, బిడ్డలను ఆయత్తపరచండి, ప్రతి ఒక్కరితో బలపరి మరి బలపరిచే సహాయం చేయండి తండ్రి. ఈ దినమంతా కూడా మీరు కాచి ఈ దినమంతా కూడా గొప్ప కార్యాలు అందుకని జరిగించండి.
ఆశ్చర్యంగా ఎక్కడ అడుగు పెడుతున్నాం అయినా మీరు అబ్బహుగా ఆశీర్వాదం ఫలభరితంగా దీవించండి. సర్వసమృద్ధి గల నీ నామాన్ని మహిమ తెచ్చుకోండి ప్రభు. నాకు కాదు నాయన, వారి యొక్క గుంపులు కానీ వారి యొక్క విశ్వాసం కానీ అంత ఉన్నతంగా పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో యథార్థతతో ప్రతి ఒక్కరు లోబడడానికి సహాయం చేయండి. అయినా నీకు వందనాలు. అలాగే మరి మా దేశాన్ని, మా రాష్ట్రం, మా జిల్లా, మండల, గ్రామాలు దీవించండి. కృప చూపించండి. ఎలాంటి గిడ్డలు శోకం లేకుండా సార్ చదువుకునే బిడ్డలకు సహాయం చేయండి. ఉద్యోగాలు చేసిన బిడ్డలకు సహాయం చేయండి. టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఇలా చదువుతున్న బిడ్డలకు సహాయం చేయండి. హై స్కూల్ చదువుతున్న, ప్రైమరీ స్కూల్ చదువుతున్న వారికి సహాయం చేయండి. ఉద్యోగస్తులకు సహాయం చేయండి. వ్యాపారస్తులకు, వ్యవసాయ రంగాలకు సహాయం, చక్కటి వాతావరణం దయచేయండి. ఎలాంటి గిడ్డలు శోధన లేకుండా కృపాదేవంతా నింపి సహాయం చేయండి. ఏ యొక్క ఉదయకాల సమయంలో ప్రభావ JCM TEMPUL పరిచయం అందరినీ ఆశీర్వదించండి. మనవారి ఆ స్థలాన్ని మీరు బలపరచుకోండి ప్రభావ. బలమైనటువంటి ఆత్మచేత నింపండి, సహాయం చేయండి. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభావ ఈ యొక్క గ్రామాన్ని దీవించండి. స్థిరపరచని బలం ప్రతి కార్యాన్ని కూడా నేను ఆశీర్వాదకరంగా ఉద్యోగాన్ని నడిపించడానికి సహాయం చేయండి. ప్రతి కీడును తొలగించండి. సమస్త మహిమను ఘనతను ప్రభావం మీకు ఆరోపిస్తూ అయ్యా ఇంకా ప్రార్థన అందరినీ కూడా నీ చేతులు అప్పగిస్తున్నాం. కార్యాలు జరిగించమని, ఈ యొక్క JCM TEMPUL అభివృద్ధి పరచమని ఆశీర్వదించి మహిమపరచు. గొప్ప దేవుడు నీకే స్తుతులు స్తోత్రం. యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి సమర్పించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమున మాకు తండ్రి, మీ నామం పరిశుద్ధ, మీ రాజ్యం చిత్తం నెరవేర్చి భూమి మా ఆహారం మా పనిచేసిన శక్తి మా రాజ్యం శక్తి మహిమ నిరంతరం నీ నామం తండ్రి. ఈ శక్తి మేము ప్రేస్తున్నాం సంప్రాప్తం తండ్రి దేవుని ప్రేమ కుమారుని సాధన పరిశుద్ధాత్మక సహవాసం అయినా ఈ యొక్క JCM TEMPUL వీక్షిస్తున్న వారికి, వీక్షించబోయే వారికి, సంశయాలందరికీ అలాగే నాయన కుటుంబాందరికీ నీ నీ కృప సమాధానం సమృద్ధి ఆయుష్ సదాకాలం తొమ్మిది కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. బోలో క్రీస్తు మహారాజ్ కి జై. పాపలక్షణ యేసు జై. త్వరగా రాబోతున్న సైతం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి నామాన్ని చదవ దేవుని కనపడతాం. హల్లెలూయా. అందరికీ వందనాలు. మీ యొక్క మరొకసారి వీడియో మీరు వీక్షించినప్పుడు మీరు ఆత్మీయంగా మేలు పొందినట్లయితే ఖచ్చితంగా మరి ఈ యొక్క JCM TEMPLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి, మరి లైక్స్ ఇవ్వండి, అలాగే ప్రోత్సహించి బలపరచాలి. మరింతగా మరిన్ని అద్భుతమైన ప్రసంగాలు, అద్భుతమైన కార్యక్రమం ఛానల్ ద్వారా దేవుడు ప్రసారింపచేసి బలపడి నడిపించును గాక. ఆమేన్. Praise Lord. హల్లెలూయా.